మేము సైతం,
మేము సైతం,
మేము సైతం, మేము సైతం, మేము సైతం, మేము సైతం, మేము సైతం, మేము సైతం మీకు అండగా అడుగులు వేస్తాం.
మీరందరూ కూడా గొప్పగా చదువుకొని, బాగా చదువుకొని నెక్స్ట్ జనరేషన్ మనలాంటి నీడీ పీపుల్కి మనం కూడా, మీరు కూడా అందరూ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి ఫ్యూచర్లో. ఆ విధంగా మీరందరూ కూడా చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. మీరు త్వరలో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయంటున్నారు. సో మీరందరూ బాగా కష్టపడి బాగా చదువుకొని మన కంట్రీకి కావచ్చు, మన స్టేట్కి కావచ్చు, మీరందరూ ఏదో ఒక రూపంలో సొసైటీకి అందరూ బాగా ఉపయోగపడాలి అని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా thanks.
వీళ్ళంతా మా తర్వాత మీ జనరేషన్ ఇది అందుకోవాలి. ఎందుకంటే మీ జనరేషన్ లో వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు తిరుపతిలో.
ఖచ్చితంగా అండి.
ఇప్పుడు నీకు కూడా అవకాశం వచ్చింటే నువ్వు వెళ్ళిపోయింటావు మా పిల్లల లాగే, కానీ నీ బాధ్యతల వల్ల నువ్వు ఇక్కడ ఉండిపోయినారు.
లేదంటే అవకాశం వచ్చినా నేను వచ్చేసానండి.
అందరూ ఇప్పుడు ఉన్న మీరందరూ బాధ్యతలు తీసుకొని ఉండిపోయినారు.
అదే అండి.
నెక్స్ట్ మళ్ళా మీరే, మాదంతా మీరే అందుకోవాలి. మళ్ళీ మీ తర్వాత జనరేషన్స్ కూడా మళ్ళీ మీరే అందియాలి కోరుకుంటున్నా.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. సత్యం కోసం సతినే అమ్మినదెవరు? హరిశ్చంద్రుడు. తండ్రి మాటకై కానలకేగినదెవరు? శ్రీరామచంద్రుడు. అన్న సేవకే అంకితమైనది ఎవరన్నా? లక్ష్మణ. పతియ దైవమని తరించిపోయినదెవరమ్మా? సీతమ్మ. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు.
కూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న. మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్నా. వితంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ. ఆ సంస్కర్తల ఆశయ రంగం నీవు నిలిచిన సంఘం, నీవు నిలిచిన ఈ సంఘం, నీ సంఘం మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. స్వతంత్ర భారత రథ సారథి సమరాన దూకె నేతాజీ. సత్యాగ్రహమే సాధనమ్ముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగు వారికొక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఆ దేశభక్తులు వెలసిన దేశం నీవు పుట్టిన భారతదేశం, నీవు పుట్టిన ఈ దేశం. నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు.